నిన్నటిదాకా ఒక లెక్క, ఇవాళ నుంచి మరో లెక్క అంటోంది సిట్. ఎన్నికల రణరంగంతో రక్తసిక్తంగా మారిన ఏపీలో అంతా సెట్ రైట్ చేస్తామంటోంది. ఇలా ఛార్జ్ ఇవ్వగానే అలా రంగంలోకి దూసుకు వెళ్ళిపోయింది ఈసీ. మొన్నటిదాకా పొలిటికల్ ఫ్యాక్షన్తో ఏపీ వణికిపోయింది. వీధుల్లో అరాచక శక్తులు వీరంగం వేశాయి. ఇప్పుడు వాళ్ల బెండు తీసి లోపలేస్తామంటోంది ప్రత్యేక దర్యాప్తు బృందం. ఇక చాలా చోట్ల ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసు అధికారుల పాపాల చిట్టాపై కూడా ఆరా తీస్తోంది. పోలింగ్ రోజున నాలుగో సింహం నిద్రపోవడానికి, రాజకీయ అరాచకం రాజ్యమేలడానికి కారణమైన వారిని వదిలేదే లేదంటోంది సిట్. రేపటి కల్లా ఈసీకి నివేదిక ఇవ్వనుంది.
ఏపీలో ఎన్నికలు రణరంగాన్ని తలపించాయి. పోలింగ్ డే నాడు మొదలైన ఫైటింగ్ ఆ తర్వాత కూడా కొనసాగింది. మొదట పల్నాడులో పొలిటికల్ బీభత్స కాండ జరిగింది. మాచర్ల, గురజాల, నర్సరావుపేట, పెదకూరపాడు నియోజకవర్గాల్లో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ నేతలు, కార్యకర్తలు వీధుల్లో వీరంగం వేశారు. ఒకరిళ్లపై మరొకళ్లు దాడి చేసుకున్నారు. నానా రకాల మారణాయుధాలతో పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇక దహనకాండ యథేచ్ఛగా సాగిపోయింది. ఆ తర్వాత ఈ హింసాకాండ వైరస్లా మారి వైరల్గా వ్యాపించింది. దీంతో రాయలసీమ కూడా రాజుకుంది. తాడిపత్రి, చంద్రగిరి కూడా అల్లర్లతో అట్టుడికిపోయాయి. పోలింగ్కి ముందు కలెక్టర్లు, ఎస్పీలను బదిలీ చేసి టీడీపీకి అనుకూలంగా ఉన్నవారిని నియమించడంతో ఈ ఘర్షణలు జరిగాయని వైసీపీ ఆరోపించింది. దీంతో ఈసీకి కంప్లైంట్ చేసింది. దీన్ని సీరియస్ గా తీసుకున్న ఈసీ పలువురు ఐపీఎస్, ఐఏఎస్లను సస్పెండ్ చేసింది. మరికొందరు అధికారులను బదిలీ చేయడంతో పాటు సిట్ను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో ఏపీలో పోలింగ్ సందర్భంగా జరిగిన హింసాకాండ, కొన్ని చోట్ల దానికి వత్తాసు పలికిన పోలీసు అధికారుల పాత్రపై సిట్ దర్యాప్తు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ సందర్భంగా చెలరేగిన హింసపై విచారణ కోసం నియమించిన ప్రత్యేక బృందం దర్యాప్తు జెట్ స్పీడ్తో ముందుకు సాగుతోంది. ఎన్నికల సంఘం ఆదేశాలతో సీనియర్ ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో టీంను నియమించిన సంగతి తెలిసిందే. ఆ వెంటనే సిట్ బృందం దర్యాప్తు ప్రారంభమైంది. శుక్రవారం రాత్రి నుంచే వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలోని 13 మంది అధికారుల బృందం దర్యాప్తులోకి దిగింది. ఈ టీంలో ACB SP Ramadevi, additional SP Soumyalatha, ACB DSP Ramanamurthy, CID DSP Srinivasulu, DSP V Srinivasarao, DSP Ravi Manoharachari, ఇన్స్పెక్టర్లు భూషణం, వెంకట్రావు, రామకృష్ణ, GI Srinivas, Moin, ఎన్ ప్రభాకర్, శివప్రసాదులు ఉన్నారు. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో ఎన్నికల హింసాకాండపై సిట్ దర్యాప్తు చేస్తోంది. పోలింగ్ అనంతర హింసలో పోలీస్ అధికారుల పాత్రపైన ఆరాలు తీస్తోంది. ఈ మొత్తం ఘటనలపై ఈసీకి సిట్ నివేదిక ఇవ్వనుంది. శరవేగంతో సిట్ దర్యాప్తు జరుగుతోంది. ఏపీ డీజీపీని కలిసిన సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ అల్లర్లు జరిగిన మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి, నర్సరావుపేట ప్రాంతాలకు సిట్ టీమ్స్ వెళ్లాయని ఆయనకు తెలిపారు. నమోదైన ఎఫ్ఐఆర్లను పరిశీలిస్తున్నామని, కేసుల పురోగతి, అరెస్టులపై వివరాలు సేకరిస్తున్నామన్నారు.
దర్యాప్తుపై ఎప్పటికప్పుడు డీజీపీకి వివరాలు తెలియజేస్తామన్నారు సిట్ చీఫ్. ఇక నమోదైన ఎఫ్ఐఆర్లో ఉన్న సెక్షన్లు సరిపోతాయా లేక సెక్షన్లు మార్చాలా అని నిర్ణయం తీసుకోనుంది సిట్. ఇప్పటి వరకు కేసులు కట్టకపోతే కొత్తగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయనుంది. కేసులు నమోదు చేసిన తర్వాత దర్యాప్తు పురోగతిని పరిశీలించనుంది. ఇక అరెస్టులపై ఆరా తీస్తోంది సిట్ అధికారుల బృందం. ఈ అల్లర్లు జరిగిన ప్రాంతాలకు సిట్ బృందాలు వెళ్లే ముందు వారితో టెలికాన్ఫరెన్స్ జరిపారు సిట్ చీఫ్ బ్రిజ్లాల్. అల్లర్ల ఘటనలపై విచారణ జరపాల్సిన అంశాలపై వారితో చర్చించారు. ఎన్నికల్లో హింసాకాండపై సిట్ యాక్షన్ మొదలైంది. ఎక్కడెక్కడ హింస జరిగిందో, చేసిందెవరో తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఇప్పటికే నిందితుల కోసం వేట మొదలుపెట్టిన సిట్ టీం హింసాకాండ జరిగిన ప్రాంతాలకు వెళ్లింది. తిరుపతి స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన అల్లర్లపైన ఆరా తీస్తోంది సిట్. పద్మావతి వర్సిటీ దగ్గర అల్లరి మూకల దాడిలో గాయపడ్డ ఎంఆర్పల్లి సీఐ ఇప్పటిదాకా పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. మరోవైపు టీడీపీ అభ్యర్థి Pulivarthi Nani gunmen Dharani firing open చేశాడు. అతడు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. పోలీస్ శాఖకు చెందిన వజ్ర వాహనంపై దాడులు జరిగినా ఫిర్యాదు ఇవ్వలేదు. వీటన్నింటిపై సిట్ ఆరా తీస్తోంది. ఇక నర్సరావుపేటలో సిట్ బృందం పర్యటించింది. పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై టూటౌన్ పోలీస్ స్టేషన్లో వివరాలు అడిగి తెలుసుకుంది సిట్ బృందం. పొలిటికల్ ఫ్యాక్షన్, దాని వెనుకున్న పోలీస్ యాక్షన్ పై ఇప్పుడు సిట్ సీరియస్ రియాక్షన్ మొదలుపెట్టింది. ఎన్నికల హింస సంగతి తేల్చడానికి సిట్ బృందం బెత్తం పట్టుకుని రెడీ అయింది. ఇది చేసిందెవరు, చేయించిందెవరు అనేది తేల్చనుంది సిట్.